హాయ్ అండి, నేను మీ Pratyusha. Welcome back to Prathyusha kitchen and vlogs. ఈరోజు అయితే beetroot fry ఎలా సింపుల్గా చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్ మెథడ్లో. ముందుగా అయితే బీట్రూట్ని శుభ్రంగా కడిగి పీల్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ beetroot fry పప్పు, రసము, సాంబారు అన్నిట్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బీట్రూట్ అయితే తురిమి ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు దినుసులు కరివేపాకు, ఎండుమిర్చి, కచ్చాపచ్చగా దంచుకున్న 5-6 వెల్లుల్లి రెబ్బలు, శనగపప్పు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కడాయి తీసుకొని కడాయిలో 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు ఫ్రై అయిన తర్వాత శనగపప్పు, ఇప్పుడు కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి 2 చీల్చి వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత మనము తురిమి పెట్టుకున్న బీట్రూట్ను అందులో వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ beetroot fry చపాతీ, పుల్కా వీటిలో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు కొద్దిసేపు వేగిన తర్వాత కొద్దిగా 1 table spoon salt, half table spoon పసుపు వేసి ఫ్రై చేసుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడైతే మగ్గిపోయిందండి, చూడండి. ఇప్పుడు బాగా కొద్దిసేపు కలుపుకొని చూడండి, ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనము ఎండుమిర్చి వేసాం కదా, ఆ కారం అయితే సరిపోతుందండి. ఈ beetroot fry పిల్లలకి అప్పుడు ఇన్స్టెంట్ బీట్రూట్ రైస్ లాగా పిల్లలు కూడా చేసి పెట్టచ్చండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.